స్కూల్ ఫ్రెండ్స్ కానీ, కాలేజీ ఫ్రెండ్స్ కానీ మా ఇద్దరి మీద చాలా పుకార్లు చెప్పుకునేవాళ్ళు. భయానికి మాట్లాడకపోయినా అరవింద నాతో తిరిగింది అన్న పేరు ఖరారు చేసుకున్నారు. తెలిసి తెలియని వయసులో జరిగేవి కొన్ని ఇలాంటి అనర్థాలకు దారితీస్తాయి. మేము ఎప్పటికైనా ఒకటవుతామన్న ధైర్యంతో ఎవరి మాటలు పట్టించుకునే వారం కాదు. అరవింద అమ్మగారు కేకలు వేసినా వాళ్ళ నాన్నగారు ఏమీ అననిచ్చేవారు కాదు. అంత గారాబం అరవింద అంటే ఆయనకి. తర్వాత కొన్నాళ్లకు అరవింద నాన్నగారు గుండెపోటుతో చనిపోవడం, ఆ సమయంలో నేను బిజినెస్ పని మీద కలకత్తాలో ఉండాల్సి వచ్చింది. మధ్యలో ఫోన్ చేసినా రెస్పాన్స్ లేదు. అసలు ఏం జరిగిందో తెలియదు నాకు. ఆందోళనగా ఉండేది. నిద్ర, తిండి కూడా సహించేది కాదు. పైగా నాన్నకు ఎదురు చెప్పే ధైర్యం అసలే లేదు. డిగ్రీ పూర్తి చేసి వ్యాపారాలు చూస్తానని నాన్నను ఒప్పించా. డిగ్రీ దగ్గర్నుంచి మాలో పెద్దరికం వచ్చింది. చాలా దూరంగా, పద్ధతిగా ఉండేవాళ్ళం. డైలీ మాట్లాడుకునేవాళ్ళం. పైగా ఏదో జాబ్ సంపాదించి కుటుంబాన్ని పోషిస్తా అన్న తన మాట నిలబెట్టుకోవాలని అరవింద చాలా శ్రద్ధగా చదివేది. పట్టుదల ఎక్కువ తనకి. డిగ్రీ రెండో సంవత్సరంలో డిస్కంటిన్యూ చేసి నాన్నగారి మాట ప్రకారం వ్యాపారాలు చూసుకోవడం నేర్చుకున్నాను నేను. అప్పుడప్పుడు అరవిందను కలిసేవాణ్ణి. బిజినెస్లో పడి ఊర్లు తిరుగుతూ ఉండేవాడిని. అరవింద డిగ్రీ పూర్తి కావడం, వాళ్ళ నాన్నగారు స్నేహితుల ద్వారా జాబు సంపాదించడం, దూరంగా వెళ్ళడం జరిగింది.
తను తన కుటుంబ బాధ్యతలతో, నేను నా బిజినెస్ వ్యాపకంలో ఉండగా రోజులు జరిగిపోతున్నాయి. అప్పుడప్పుడు కలవటాలు, ఫోన్ చేసుకోవడం జరుగుతూనే ఉంది. మేము ఎప్పటికైనా ఒకటవుతామన్న ధైర్యంతో ఎవరి మాటలు పట్టించుకునేవారం కాదు. అరవింద అమ్మగారు కేకలు వేసినా వాళ్ళ నాన్నగారు ఏమీ అననిచ్చేవారు కాదు. అంత గారాబం అరవింద అంటే ఆయనకు. ఆ సమయంలో ఎప్పుడు ఎప్పుడు పని పూర్తి చేసుకుని అరవిందను కలవాలా అని త్వర త్వరగా అన్ని పనులు పూర్తి చేసుకుని అరవిందను కలవాలని వెళ్ళా. ఆ రోజు తను అన్న మాటలు నాకు ఆడవాళ్ళంటేనే అసహ్యం కలిగేలా చేశాయి. నన్ను చూడటానికి కూడా ఇష్టపడలేదు అరవింద.